దూకుడు ఎప్పుడు సెట్ అయింది? ఎంట్రీ షాట్ మీతోనే ఉంటుంది.
దూకుడు ఆ ఎంట్రీ షాట్ నాతో ఉంటుంది. యాక్చువల్గా దూకుడు కంటే ముందు మిరపకాయ చేశాను నేను, హరీష్ శంకర్ గారిది.
ఉమ్, ఉమ్.
దానికంటే ముందు సారై వీరాజ్ చేశాను.
ఆ, అజయ్ది.
సారై వీరాజ్ అజయ్ హీరో, నేను అందులో సెకండ్ విలన్ అనమాట.
ఉమ్.
సో ఆ హెయిర్ గెటప్కి, ఆ మీసాలు, ఆ ఫెరోషియస్ లుక్కి హరీష్ శంకర్ గారు చూసి హీరో మన రవితేజ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు రోడ్డు మీద కోట శ్రీనివాస్ గారు బర్త్డే సెలబ్రేషన్, అది ఆ సీన్ చాలా బాగా వచ్చింది. ఇవాళ అన్న హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ట్రాఫిక్ మొత్తం జామ్ చేస్తున్నాను. ఆ సీన్ చూసిన తర్వాత శ్రీను వైట్ల గారు పిలిపించారనమాట, అదే గెటప్ ఉందా అని చెప్పేసి. ఆ గెటప్ని యూటిలైజ్ చేసుకుంటూ దూకుడులో నాకు అవకాశం ఇచ్చారు. సో అలా శ్రీను వైట్ల గారి దగ్గర కూడా దూకుడు చేశాను అనమాట.
సో మీరు చేసిన డైరెక్టర్స్ అందరూ కమర్షియల్గా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన డైరెక్టర్సే అందరూ.
అందరు పెద్ద డైరెక్టర్లే. నా క్యారియర్ మొదలైందే గుణశేఖర్ గారితో ఒక్కడు మూవీ.
ఒక్కడు.
యాక్చువల్గా నాకు బాగా ప్యాషన్ ఉండే సినిమా, కానీ ఎలా వెళ్ళాలో నాకు అసలు నాలెడ్జ్ లేదు. ఇటు 7 తరాలు అటు 7 తరాలు ఎవ్వరు మా ఫ్యామిలీలో కానీ మా ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు ఫిలిం ఇండస్ట్రీలో లేరు. అది గుణశేఖర్ గారు ఒక్కడు కోసం ఆడిషన్కి న్యూస్ పేపర్లు వేశారు.
ఉమ్.
డెక్కన్ క్రానికల్ న్యూస్ పేపర్లు వేస్తే ఆ యాడ్ చూసి వెళ్దాంలే అని పక్కన పెట్టేశాను. 3 days తర్వాత మళ్ళీ ఆ పేపర్ చూసి అప్పుడు ఆడిషన్కి వెళ్ళాను. ఆడిషన్కి వెళ్తే ఆడిషన్ జరిగింది. ఆల్మోస్ట్ ఒక 500 మంది వరకు వచ్చారు ఆ కాలంలో 2003లో. ఆ 500 మెంబర్స్లకించి ఒక 2 గ్యాంగ్స్ని ఫిల్టర్ చేసి గుణశేఖర్ గారు ఆ స్కిట్లు ఇచ్చి అది చేయించి ఆఫ్టర్ 3 months shooting start అయింది గుణశేఖర్ గారితో.
ఓకే, ఇప్పుడు మీరు 38 అప్రాక్సిమేట్లీ ఒక 40 ఫిలిమ్స్ మీరు యాక్ట్ చేశారు.
యా, ఎస్,
సో నేను ఒక్కొక్క సినిమా పేరు చెప్తాను, ఒక్కొక్క మెమొరీ చెప్పండి, ఓకేనా? ఫస్ట్ ఒక్కడు, ఇప్పుడు చెప్పేశారు అది.
జీ, అవును.
అండ్ then అమ్మా నాన్న తమిళ అమ్మాయి.
అమ్మ నాన్న తమిళమ్మాయి ఈ ఒక్కడు షూటింగ్ జరిగేటప్పుడు ఇట్లా కాంటాక్ట్స్ పెరుగుతాయి కదా, మన ఫ్రెండ్స్ వస్తారు, అది చేస్తారు. నేను వాళ్ళకి అడిగాను, అరే ఇంకెక్కడ నా అవకాశం ఉంటే చెప్పండి ఏంటంటే, పూరి జగన్నాథ్ గారి దగ్గర నేను యాక్చువల్గా ఆయన సినిమాలు చూశాను, ఇన్ఫ్లుయెన్స్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి ఆయన సినిమాలు. అరే పూరి జగన్నాథ్ గారి సినిమా నా చేద్దాం, ఎక్కడుంది ఆఫీస్ అని ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళి కలిశాను. కలిస్తే అతను చూశాడు, ఓకే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా అంటే నేను అన్నాను, నేను బాస్కెట్బాల్ ప్లేయర్ని సార్ అంటే ఓకే సరే చేద్దులే అని చెప్పేసి. అది జస్ట్ మైన్యూట్ వన్, అది ఎడిటింగ్లో అంతా ఎగిరిపోయింది అనుకోండి. చిన్న రవితేజ గారితో ఒక చిన్న షార్ట్ లాంటిది ఉండే. సో నాకేందంటే యాక్చువల్గా నాకు అప్పటి నుంచే ఒక డైరెక్టర్ ఎలా సినిమా తీస్తాడు, షార్ట్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది, ఆయన చెప్పాలనుకున్న విజువలైజేషన్ ఎలా క్యాప్చర్ చేస్తారు అనేది అబ్జర్వేషన్ చేసేది నాకు బాగా ఒక ఇంట్రెస్ట్ అనమాట. సరే, ఆయన దగ్గర ఒక అలా అమ్మ నాన్న తమిళమ్మాయి చేశాను అనమాట, పూరి జగన్నాథ్ గారిది.
ఓకే, అండ్ then Sye Rajamouli గారి దగ్గర ఎలా ఆపర్చునిటీ వచ్చింది మీకు అది?
రాజమౌళి గారిది. సై కూడా సేమ్ అదే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్. ఈ ఇక్కడ ఒక్కడు చేసిన తర్వాత ఫ్రెండ్స్ కాంటాక్ట్స్ ఉన్నాయి, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పినారు ఇట్లా బంజారాహిల్స్లో ఒక ఆఫీస్లో ఆడిషన్స్ జరుగుతున్నాయని. అక్కడ ఆ రోజు ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సేమ్ వందల మంది కుర్రాళ్ళు ఉన్నారు. అండ్ ఎవ్రీ పర్సన్ని రాజమౌళి గారు పిలిచారు, వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ కనుక్కున్నారు. అప్పుడే ఫస్ట్ టైం నేను రాజమౌళి గారు కలిసింది. ఆయన అడిగారు, మీరు ఏంది, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను సార్ ఒక్కడు చేశాను అండ్ అమ్మ నాన్న తమిళ అమ్మాయి చేశాను సార్, నాది బ్యాక్గ్రౌండ్ బాస్కెట్బాల్ అంటే ఓకే అని చెప్పేసి అలా ఆయన దగ్గర షార్ట్ లిస్ట్ అయ్యి, అది rugby sports background movie Sye, మీరు చూసుంటారు.
అవును.
ఆ రగ్బీ ట్రైనింగ్ తీసుకున్నాం మేము, ఆయన ట్రైనింగ్ ఇప్పించారు ఒక 50 మెంబర్స్ అనుకుంటా.
ఎన్ని డేస్ ఇప్పించారు మీకు?
అది మాకు ట్రైనింగే 1 మంత్ అయింది.
ఓరి నాయన, అంటే ఇప్పుడు మేము సినిమాలో చూసాం కదా, అక్కడ ఉండే 2-3 టీమ్స్, 2 టీమ్స్కి ఇప్పించారా?
2 టీమ్స్కి ఇప్పించారు. అంటే ఒక చెన్నైకి నుంచో ఎక్కడి నుంచో ఒక ప్రొఫెషనల్ టీం వచ్చింది, ఒక ఫారిన్ కోచ్ ఉండే ఆయన. పోలీస్ అకాడమీలో మాకు ట్రైనింగ్ మార్నింగ్ ఈవినింగ్ అక్కడే మేము ఉండేవాళ్ళం. టెంట్ వేసేసి మాకు ఫుడ్ అండ్ అంతా ఉండి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళా విలన్ బ్యాచ్ ఎవరు, ఫ్రెండ్స్ బ్యాచ్ ఎవరు అని చెప్పేసి ఆ విధంగా డివైడ్ చేసి రాజమౌళి గారితో అది బాగానే 20-30 డేస్ చేసాం సినిమా అది. అప్పుడు ఆయన జస్ట్ ఆయనది థర్డ్ ఫోర్త్ ఫిలిం అనుకుంటా, but he was very friendly. And cinema shooting అయిన తర్వాత కూడా ఆయన ఇంట్లో ఆయన పార్టీ ఇచ్చినారు. ఇప్పటికీ వెళ్ళి కలిస్తే గుర్తుపడతారు ఆయన.
గుర్తుపడతారా?
గుర్తుపడతారు.
మరి ఎందుకని యాక్ట్ చేయటం లేదు ఆయన సినిమాల్లో? ఇప్పుడు పాన్ ఇండియన్ ఫిలిమ్స్ తీస్తున్నారు, ఇంటర్నేషనల్ రేంజ్లో ఆయన ఫిలిమ్స్ వర్కౌట్ అవుతున్నాయి.
సి, ఎవ్రీ డైరెక్టర్కి ఒక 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 క్యారెక్టర్కి ఒక విజువలైజేషన్ ఉంటుంది, ఈ క్యారెక్టర్కి ఇతను ఉంటే బాగుంటాడని చెప్పేసి. సో ఆ విధంగా ఆయన చేసిన సినిమాలు నేను ఇప్పటివరకు ఏ క్యారెక్టర్కి సూట్ కాలేదేమో, సో అందుకోసం నాకు ఈ అవకాశం రాలేదు. డెఫినెట్గా I'm expecting ఆ role from him very soon.
నేను కూడా ఆశపడుతున్నాను ఒకసారి ఆయన సినిమాల్లో మీరు నటించాలని.
Thank you, thank you. వస్తుంది అది, God blessing, it will happen.
Okay, So మాకు తెలియని విషయం అయితే ఒకటి చెప్పారు సై సినిమా గురించి, మీరు అందరూ ట్రైన్ అయ్యారని.
మేము ట్రైనింగ్ అయ్యాం బాగా.
సో ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు రెమ్యునరేషన్ ఇచ్చారా?
ఇచ్చారు, రెమ్యునరేషన్ ఇచ్చారు.
దేవుడు సార్ మీరు.
<laughs> అంటే అప్పుడు రెమ్యునరేషన్ ఎంత బ్రదర్, అప్పుడు యాక్చువల్గా
సో ఎంతైనా సరే రెమ్యునరేషనే కదా.
రెమ్యునరేషనే, కానీ okay, it's not discouraging thing, but ఇచ్చారు ఆయన. అది రాజమౌళి గారి చొరవ వల్లనే జరిగింది ఆ రెమ్యునరేషన్ కూడా. అండ్ మాకు డైట్ కూడా మేము మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి, నేను స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కాబట్టి, నాలాగా కొందరు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, వాళ్ళందరం వెళ్ళి రిక్వెస్ట్ చేసినాం, సార్ ఈ డైట్ వర్కౌట్ కాదు, ఫిలిం ఇండస్ట్రీకి పెట్టే ఫుడ్ వర్కౌట్ కాదు, మాకు ఏదైనా స్పెషల్ డైట్ ఇప్పియండి అంటే అతను కూడా దానికి రాజమౌళి గారు అక్కడ మేనేజర్లతో మాట్లాడి మాకు ఒక స్పెషల్ డైట్, ఎగ్స్ అలాంటివి మాకు ప్రొవైడ్ చేశారనమాట. Great person.
okay, సో ఫుడ్ పెట్టిన వాళ్ళని ఎవరిని మర్చిపోయాను కదా.
ఆయన అందుకోసం మర్చిపో, అందుకోసం ఇవాళ ఇంటర్నేషనల్ లెవెల్లో టాప్లో ఉన్నారు ఆయన.
అలాంటి ఓకే.